ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
సూర్యుడు అస్తమించని పరిపాలన బ్రిటిష్ వారు మనకు 300 సంవత్సరాలు మనల్ని బానిసలుగా చూశారు. అటువంటి తరుణంలో గాంధీ మహాత్ముడు తన తోటి ఎంతో మంది స్వతంత్ర సమరయోధులైనటువంటి యొక్క ఈ రాప్తాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి బెల్లంకొండ నారాయణ రెడ్డి గారు అయితేనేమి, వేముల వెంకట రంగయ్య గారు అయితేనేమి, మేడ వెంకటాచలం గారు అయితేనేమి, కుంటిమద్ది నసనకోట మలిపెద్ది బాలయ్య గారు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఆ రోజు మన స్వాతంత్రం కోసము గాంధీ మహాత్ముని అడుగు జాడల్లో నడిచి మనకు ఈ యొక్క స్వాతంత్రాన్ని తెచ్చారు. ఇంత స్వతంత్రంగా జీవిస్తున్నామంటే మన పెద్దలు కీర్తిశేషులైనటువంటి యొక్క స్వతంత్ర సమరయోధులు చేసినటువంటి యొక్క త్యాగము, వారి త్యాగ నిరతి బిట్టే ఈ రోజు మనము స్వతంత్రంగా జీవిస్తున్నాం. కాబట్టి వారందరికీ కూడా మనం ఈ సందర్భంగా వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముందుకు జరగండి అమ్మా, మూవ్ కాండి.